వాళ్ళందరూ దొరల్లాగుంటే నన్నెందుకు బానిసగా అప్ప వాళ్ళందరూ నా తండ్రికి దగ్గరలో ఉంటే నన్ను ఎందుకు అనాథలాగా వదిలేసావయ్యా వాళ్ళందరూ ఘనతలో ఉంటే నన్ను ఎందుకు నిందల పర్వంలో ఉంచావయ్యా వాళ్ళందరికీ ఉన్నాయా ఈ కష్టాలు భవిష్యత్తులో నీవు ఒక జనమునకు ఆధారముగా వాడబడే పాత్రగా ఉండే అవకాశం ఉంది ఇస్రాయిలు ఆడపిల్లలు మంది ఉన్నారు బబులోను సంస్థానం బబులోను చెరలో బబులోను చెరలో కానీ రాణి పోటీకి మాత్రం మురదకై పెంచిన ఎస్థిర పోవాల్సి వచ్చింది ఒకవేళ ఓకే అయిందనుకో ఇక ఆమె వీళ్ళ దగ్గరకు వచ్చేది లేదు ఇక అక్కడే ఉండిపోవాలి ఎస్తేరు అసలు ఎస్తేరు లైఫ్ని ఎలా డిజైన్ చేశాడో చూడండి ప్లాన్ మొత్తం ఆయన పసితనంలోనే తల్లిదండ్రి ఇద్దరిని తీసుకున్నాడు ఇస్తేరికి తల్లిదండ్రి ఇద్దరిని కోల్పోయింది ఆమె అంటే మాతృ వియోగం పితృ వియోగం తల్లిదండ్రి ఇద్దరిని కోల్పోయినటువంటి ఆడపిల్ల తన గోడు చెప్పుకునే దానికి ఎవరు లేరు అన్న వరస అవుతాడు ముద్దకాయ్ ఆయన తెచ్చి కూతుర్లా పెంచుకున్నాడు ఇస్తే ఒకవేళ ముర్దికాయ ప్రేమించవచ్చు ముర్దికాయ భార్య ప్రేమించిందో లేదో మనకు తెలియదు చెప్పలేం ఇప్పుడు ఒకవేళ తల్లిదండ్రి ఉండి కుటుంబ జీవనంలో ఉండి వాళ్ళ మధ్యలో నుంచి రాణి పోటీకి వెళ్ళి అక్కడే నువ్వు స్థిరపడిపోవాలి నీ ప్రాణం పోవునంత వరకు నమ్మ నీ చరిత్ర ఇక మళ్ళీ మాతో కలిసేది లేదు అంటే ఏ ఆడపిల్ల ఒప్పుకుంటుంది ఇప్పుడు అత్తగారింటికి పోయినా తన జనములో ఉండటానికి ఇష్టపడింది ఇస్రాయల్ ఆడపిల్ల అయినా ఇస్రాయేల్లోనే ఈ ఊరు నుంచి ఇంకో ఊరికి ఇస్రాయల్లోనే ఉంటుంది కానీ ఇక్కడ ఏంది అసలు డైరెక్ట్గా తీసివేయబడి అన్యుల మధ్యలోకి వెళ్ళిపోవాలి ఇప్పుడు అహస్వరోష్ ఎవరు అన్యుడు అతని సంస్థానం అంతా ఎవరు అన్యులు అతని అంతఃపురంలో ఉండేది ఎవరు అన్యులు వాళ్ళు ఎవ్వరూ ఇసలాయిలీలు కాదు మరి ఇప్పుడు ఈ అమ్మాయి పోయి ఎక్కడ ఉండాల్సి వస్తుంది ఈ అమ్మాయి పోయి ఎక్కడ ఉండాల్సి వస్తుంది అన్యుల మధ్యలో తన సొంత ప్రాంతం వదిలేసి స్వదేశం వదిలేసి అన్యుల మధ్యలోకి వెళ్ళిపోతుంది కానీ ఎస్తేరు తొనకలేదు ఎందుకు తెలుసా దేవుడు ముందుగానే ఎస్తేరుకి ఒంటరి లైఫ్ను అలవాటు చేశాడు నేర్పాడు తల్లిదండ్రుల రెక్కల నీళ్ళలో కాదు ఒంటరిగా బతకటం ఒంటరిగా తను తాను నిలదొక్కుకోవటం దేవుని వైపు చూసి బ్రతకటం అనేది చిన్ననాటి నుంచి అలవాటు చేశాడు ఎందుకో తెలుసు ఒకవేళ తల్లిదండ్రులు ఉన్నారనుకో ప్రతిదీ వాళ్ళ మీద డిపెండ్ అయ్యేది వాళ్ళిద్దరిని దూరం చేసి తనది కాని కుటుంబంలోనికి తనను చేర్చి ఇతరుల దయా దాక్షిణ్యాల మీద బ్రతికేటట్టు ఆ అనుభవాన్ని ఆ ట్రైనింగ్ని ఇస్తేరిగి దేవుడు బాల్యం నుంచి నేర్పుకుంటూ వచ్చాడు ఎన్నిసార్లు ఏడ్చుకుందో ఇప్పుడు కొంతమంది తల్లి లేని పిల్లలు ఉంటారండి తండ్రి ఉంటాడు తల్లి ఉండదు తండ్రి రెండో పెళ్లి చేసుకుంటాడు ఆ రెండో పెళ్లి చేసుకున్నప్పుడు రెండో భార్యగా వచ్చినావా ఈ మొదటి భార్య సంతానాన్ని ఏడిపించే వాళ్ళు ఎక్కువ మంది ఉంటారు ప్రేమ చూపే వాళ్ళు కొంతమంది ఉంటే టార్చర్ చేసే వాళ్ళు ఎక్కువ మంది ఉంటారు నాన్నకు ప్రేమే కానీ రెండో అమ్మకు ప్రేమ ఉంటుందా అదే తనకు పుట్టిన సంతత అయితే గోరుముద్దలో గోరుముద్దలో అడిగడిగి తినిపించింది అదే ముందు బారే సంతతి అనుకో తింతే తిను లేతే సావు అక్కడబడి నేనేం బతిలాను నిన్ను ఎక్కడెక్కడ గుంపంతా బడి నా ప్రాణానికి అనే మాటలు మాట్లాడే వాళ్ళు కూడా నేను విన్నాను తల్లి లేదు తండ్రికి ప్రేమ ఉన్న తండ్రి నోరెత్తలేడు తండ్రి ఉండడు మరి ఇప్పుడు చవతి తల్లి దగ్గర ఎన్ని బాధలు పడాలి ముర్దికాయ ప్రేమించి ఉండొచ్చు ముర్దకాయ భార్య ప్రేమించిందో లేదు ఎస్తిరు ఎం తేడ్చుకుందో తన ఒంటరి జీవితంలో కానీ ఒక ఆధారాన్ని చేసుకుంది ముర్దికాయ భక్తుడు ఆయన్ను బట్టి ఇస్రాయిలు దేవుడైన యహోవా ఎందు ఎస్తేరు కూడా భయభక్తులు నిలిపింది ఏడ్చుకొని దేవుని అడుగుండొచ్చి ఇస్తారు ఎందుకు నాయన ఇస్రాయల్ ఆడపిల్లలందరికీ తల్లిదండ్రులు ఉన్నారు నాకెందుకు నాయన కనీసం తల్లి తండ్రి ఎవరిని లేకుండా ఇద్దరిని తీసేసావుంది తండ్రి అని అడిగినప్పుడు దేవుని సమాధానం ఏమై ఉంటుంది ఇస్తేరు ఇస్రాయలు ఆడపిల్లలందరూ వేరు నువ్వు వేరు ఇస్రాయలు ఆడపిల్లల ఫ్యూచర్ వేరు నీ ఫ్యూచర్ వేరు సింపుల్ గా చెప్పాలంటే వాళ్ళందరికీ అందరూ ఉన్నారు కానీ రేపు వాళ్ళందరికీ నువ్వే దిక్కు వాళ్ళందరికీ నువ్వే దిక్కు నీకు అమ్మా నాన్న లేకపోవటం కాదు నువ్వే వాళ్ళకి తల్లివి తండ్రి అయ్యేటువంటి పరిస్థితి రేపు రాబోతుందమ్మా అందుకే నువ్వు ఆ స్థానంలో ఉండాలి అందుకే నీ వాళ్ళను కోల్పోవాలి అందుకే నువ్వు నీ స్వజనుల్ని నష్టపోవాలి నీ సొంత ప్రాంతాన్ని వదిలి వెళ్ళిపోవాలి అన్యుల మధ్యలో నీవు బ్రతకాలి ఎందుకంటే నిన్ను వారికి ఆధారముగా నేను ఏర్పరచుకొని ఉన్నాను నీవు ఆ స్థానంలోనికి ఎక్కకపోతే ఆ ప్రదేశంలో ఉండకపోతే వీళ్ళందరి భవిష్యత్తు శూన్యమైపోయింది చస్తారు మొత్తం హమాను కుట్రలో హమాను కుట్రలో చస్తారు మొత్తం వాళ్ళందరూ చావుకుండా ఉండాలంటే కొంచెం వేదనైనా సరే నువ్వు ఈ అనుభవాల్లో గుండా ఈ కఠినమైన వేదనల్లో గుండా వచ్చి నువ్వు ఆ సింహాసనం ఎక్కాలి దేవునికి స్తోత్రం గాక నాకే ఎందుకు ఇట్లా నా జీవితమే ఎందుకు ఇలా అయిపోయింది నా బ్రతికి ఎందుకు ఇంత అంధకారం అయిపోయింది నా జీవితం ఎందుకు ఇలా నాశనం అయింది నా బ్రతికి ఎందుకు ఇట్లా అయింది అట్ల అనుకునే వారలారా మీరు దేవుని సంబంధులైతే ఈ మాట మీకే కొన్ని కఠినమైన పరిస్థితులను నీ జీవితంలోకి అనుమతించి అనేక జనములకు నీవు ఆశీర్వాద కారణమగునట్లు దేవుడు ప్రణాళిక రచించాడు ఆ మాధుర్యమైన అనుభవాలు నీవు స్వతంత్రించుకున్నట్లు ముందు నువ్వు కొన్ని చేదైన అనుభవాల గుండా ప్రయాణం చెయ్యాలి తప్పదు దీనత్వాన్ని నేర్పాడు దేవుడు ఒంటరిగా బతకటం నేర్పాడు ఎవరు ఆదరించే వాళ్ళు లేకపోయినా తన గోడు దేవునికే చెప్పుకొని దేవుని బట్టి బతికేటట్లు ఎస్తేరుని బాల్యం నుంచి చెప్పుకుంటూ వచ్చాడు ఎందుకు తెలుసా రాబోతున్న దేవుని ప్రజల పెద్ద ప్రమాదాన్ని ఈ ఆడపిల్ల అడ్డుకోవాలి దేవుని ప్రజను ప్రజలు రక్షించాలి ఆ కష్టకాలంలో అందుకోసం ఎన్ని నేర్పుకొచ్చాడు చూడు పాప ఎస్తిరికి కానీ ఏం తెలుసాకి మీరు చెప్పండి ఎస్ తెలుసా నేను రాణి అవుతాను మా వాళ్ళందరినీ నేను కాపాడుతాను హామాన్ కుట్ర నుంచి అని ఎస్ తెలుసా మరి తన కష్టాల ప్రయాణం అంతటిని చూసుకుంటున్నప్పుడు తను ఏమనుకొని ఉండొచ్చు ఎంత ఏడ్చుకొని ఉండొచ్చు నాకెందుకు ఇలాంటి పరిస్థితి అనుమతించామని ఎంత మూలిగి ఉండొచ్చు ఎంత కుమిలిపోయి ఉండొచ్చు ఎంత అంగలార్చి ఉండొచ్చు ఆ ఆడపిల్ల గుండె ఎంత నలిగి ఉండొచ్చు తనకు తెలియదు దేవుడు స్పెషల్ గా ఆమెను చెక్కుతున్నాడని తనకు తెలియదు దేవుడు ప్రత్యేకంగా ఆ పాత్రను ఒక అద్భుతమైన విలువైన పాత్రగా దేవుడు చెక్కటానికి మొదలు పెట్టాడని ఆమెకు తెలియదు ఆ గాయాలను బట్టి బాధపడి ఉండొచ్చు కానీ ఆశ్చర్యంగా దేవుని మీద ఆధారపడి బ్రతకటం ఇతరుల ఎడల దీనుగా దీనంగా దీనంగా దీనగా బ్రతకటం నేర్చుకుంది ఇదే దీనత్వం అక్కడ రాణి సెలక్షన్లో ఉపయోగపడింది అహస్వరోష ముందుకు వెళ్ళేటువంటి ఆడపిల్లలు రాణి హోదాకి ఎవరు సెట్ అవుతారో నేను ఎంపిక చేసుకుంటా నేను ఏ ఆడపిల్లని చూపిస్తానో ఆమె నా రాణి అంటే ఈ రాణి ఎంపికకి చాలా మంది రాజకుమార్తెలు వెళ్ళారు అహర్షరో రాజు అంటే పెద్ద విషయం అది నూట ఇరవై ఏడు సంస్థానాల మీద రాజు ఒక చక్రవర్తి స్థాయి వ్యక్తి అతను అతని పక్కన కూర్చొని పట్టమహిషిగా పెత్తనం చేసేటువంటి ఆధిక్యత అంటే సామాన్యమైన విషయం కాదు అందుకని చాలా మంది పోటీకి వచ్చారు వాళ్ళను ఒక సంవత్సర కాలం సిద్ధపరిచారు తర్వాత రాజు ముందుకు తీసుకెళ్ళి హేగే అడుగుతాడు అమ్మ నీకు ఎలాంటి వస్త్రాలు వేయాలి నీకు నీ తల ఎట్లా చేయాలి నీ ముఖం ఎట్లా చేయాలంటే వాళ్ళకి ఇష్టం వచ్చినట్టు రెడీ అయ్యేవాళ్ళు నాకు ఇవి పెట్టండి అందంగా ఉంటాను ఇవి పెట్టండి అందంగా ఉంటాను ఇలా అయితే ఆకర్షణీయంగా ఉంటాను రాజు నాకు వెళ్ళి చూడగానే మెల్ట్ అయిపోయేటట్టు నేను తయారవుతాను అని వాళ్ళకి బుర్రల దోచినీ వేసుకొని పోయేవాళ్ళు వాళ్ళని చూసి రాజు ఏదో పెట్టి వచ్చిన వాళ్ళందరూ బాగుంటున్నాడు ఎస్తేరు వంతు వచ్చింది అంతఃపురంలో ఎస్తేరు అంటే అక్కడున్న పరిచారకులందరికీ ఒక గౌరవం ఎందుకంటే మిగిలిన వాళ్ళందరూ వాళ్ళ మీద పెత్తనాలు చేస్తే ఈ అమ్మాయి మాత్రం దీనంగా ఉంటుంది వాళ్ళకేం పనులు చెప్పదు అవసరమైతే మీరు ఏదైనా చెప్పండి నేను చేస్తాన తగ్గింపులో ఉంటుంది అంత తీన్రాలుగా ఉంటుంది అందుకని ఆమెను చూచిన వారికి ఆమె ఎడల దయపుట్టే నువ్వు అని రాస్తుంది దేవునికి స్తోత్రం చివరికి ఆమె సమయం వచ్చినప్పుడు హేగే వచ్చాడు ఇస్తే రో ఈరోజు నువ్వే రాజు ముందుకు వెళ్ళేది చెప్పురా తల్లి నిన్న ఎలా రెడీ చేయమంటే అలా రెడీ చేస్తా నీకు ఎంత విలువైన సరే నేను ఎట్లా రిస్క్ చేశాను సరే తెచ్చి నీకు ఏర్పాటు చేస్తాను కోరుకోమా చాలా ఇష్టం పుట్టింది ఆయనకి ఎస్తిర్నంది ఎందుకు ఏ అండా ఏ ఆదరణ లేకుండా బతికిన మనిషి దీనురాలు ఆయన ముఖం చూస్తేనే అందరికి దయగలిగింది ఆయన అడిగాడు ఆ మాట అప్పుడు ఏముందో తెలుసా తెలివి కలిగింది అందరేమో నాకు అది వెయ్యి నాకు ఈ డ్రస్ వెయ్యి నాకు ఇట్లా కట్టు నాకు అట్లా కట్టు అని చెప్పి అన్ని తగిలించుకున్నారు మొఖాలుగా అవి ఊపించుకొని కానీ ఇస్తే ఆ మాటలు చెప్పలా అసలు ఇంతవరకు నేను రాజునే చూడలేదు రాజుని చూడని నేను రాజు అభిరుచులకు తగినట్టు నేను ఎలా సిద్ధపడగలను అయ్యా రాజు ఇష్టాయిష్టాలు అభిరుచులు ఎరిగిన వాడివి నువ్వే కాబట్టి నేను ఎలా రెడీ అయితే రాజుకు నచ్చుతానో ఎలా సిద్ధపడితే రాజుకు ఇష్టరాలుగా ఉంటానో నీకు తప్ప నాకు తెలుసా కాబట్టి అలా ఉంటే నేను ఆమోదం పొందుతానో అలాగ నువ్వే నన్ను సిద్ధపరచమని అప్పు చెప్పుకు నాకు తెలిసి ఈ మాట అన్నప్పుడే హేగైకి బలిపెలిగి ఉంటుంది ఇంతమందిని సిద్ధపరిచి పంపించాను కానీ ఒక్కతి కూడా ఈ మాటల్లా కానీ నువ్వు అన్నావు సబాష్ నువ్వు నీ సొంత తెలివి మీద సొంత జ్ఞానం మీద సొంత శక్తి మీద సొంత ఐడియాలజీ మీద ఆధారపడకుండా పరిశుద్ధాత్మక ఎప్పుడైతే నిన్ను నువ్వు నన్ను నేను అప్పగించుకుంటామో ఆయన చెక్కుతాడు మనల్ని సరైన రీతిలో ప్రభు అయిన యేసుకు నచ్చే విధంగా ఆయన మనల్ని సిద్ధపరుస్తాడు హేగ తెలుసుగా అహస్కి ఏమో నచ్చిద్దో ఎందుకంటే సంవత్సరాలుగా ఆయన దగ్గర ఉన్నాడుగా ఖచ్చితంగా ఆయనకి నచ్చేటువంటి వస్త్రాలు కట్టాడు సింపుల్గా రెడీ చేశాడు ఆయనకి ఓవర్ యాక్షన్ నచ్చదమ్మా చాలా సింపుల్గా ఉంటే నచ్చిద్ది అట్లనే చేయ అహస్య రోజుకి ఏమేమి నచ్చుతాయో హేగేకి తెలుసు హేగే మొత్తాన్ని ఆమెకి రెడీ చేసి సింపుల్గా పంపించాడు ఇస్తే రెళ్ళి నిలబడింది చూసి ఆశ్చర్యపోయాడు రాజు ఈమె నన్ను చూడటమే ఇప్పుడు కానీ నా యొద్దకు రాక మునిపే నా ఇష్టాయిష్టాలు తెలుసుకొని నా అభిరుచులను పసిగట్టి వాటికి అనుగుణ్యంగా తను తను సిద్ధపరచుకొని వచ్చింది ఇది కదా భార్య మనస్సు ఎరుగుట అంటే భార్య భర్త మనసు ఎరుగుట అంటే ఇది కదా నాకు భార్య కాక మునిపే నా మనసును తెలుసుకున్న ఈమె కదా నాకు భార్య కాదగినది రైట్ అని ఇంకా మొత్తం అందరినీ క్యాన్సిల్ ఇదిగో నా భార్య నాకు దొరికినది ఎస్తేరే నా భార్య హదస్సా హదస్సైపోయి ఒక దెబ్బతో రాణి అయిపోయింది అహంకారులనేది నుంచి దీనిలకు కృప చూపే దేవుడు నా దేవుడు దేవునికి మహిమగలుగునుగాక హలలు యా కృప చూపే దేవుడు తర్వాత రాణి అయిన తర్వాత హామాను కుట్రని ఎంత బాగా విచ్ఛిన్నం చేసి ఆజ్ఞ బయలుదేరిన తర్వాత ఆజ్ఞ బయలుదేరిన తర్వాత రద్దు కాదు అలాంటి స్థితిలో కూడా ఆ ఆజ్ఞను తిరగరాసి నాశనం చేయాలనుకున్న శత్రువుల వినాశనాన్ని జరిగించి తన ప్రజలను కాపాడుకున్నది ఇస్తేరు ఇంత పెద్ద పని ఆమెకుందన్న సంగతి ఇంత పెద్ద ప్రణాళిక తన ఎడలో ఉందన్న సంగతి మురదికాయకి తెలుసా ఎస్తేరుకు తెలుసా కొన్ని ఇస్రాయిలు సర్వ సమాజం ఎవరికైనా తెలుసా ఒక్కడికి తెలుసు నాకే ఎందుకు ఇలా నన్నే ఎందుకు ఇలా నా పరిస్థితులే ఎందుకు ఇలా అందరి జీవితాలు బాగానే ఉన్నాయి అందరి లైఫ్లు బాగానే ఉన్నాయి అందరి కుటుంబాలు బాగానే ఉన్నాయి అందరికి అన్నీ దక్కినాయి నాకెందుకు మాకెందుకు ఇవి దక్కలేదు మేమెందుకు ఇలా ఉండాల్సి వచ్చింది అని నువ్వు ప్రశ్నిస్తే నీకు సమాధానం దేవుడు అబ్రహామును కోరుకున్నట్టు దేవుడు ఎస్తేను కోరుకున్నట్టు యోసేపును కోరుకున్నట్టు పౌలును కోరుకున్నట్టు కొన్ని పాత్రలను స్పెషల్గా కోరుకుంటాడు దేవుడు అందుకే వాళ్ళకి కొన్ని ప్రత్యేకమైన అనుభవాల్లో నుంచి తీసుకెళ్తాడు వాళ్ళని నాకే ఎందుకు కాదు ఇన్ని నాకే ఇచ్చావంటే ఈ ధన్యత నాకే ఇచ్చినందుకు నీకు స్తోత్రం ప్రభు నాకున్న బాధలు ఎవరికీ లేవని నువ్వు అనుకునే పని అయితే నీకున్న ధన్యత కూడా ఎవరికి లేదని దేవుణ్ణి స్తుతించు ఎందుకంటే ఆయన స్పెషల్గా నీ మీద వర్క్ చేస్తున్నాడు ఇప్పుడు నీకు అర్థం కాదు ప్రస్తుతం సమస్యను ఫేస్ చేసేటప్పుడు నీకు అర్థం కాదు ఫైనల్లో నీకు క్లారిటీ వస్తుంది ప్రతి విషయంలో తమ్ముడు ఫైనల్లో చాలా స్పష్టత వస్తుంది నీకు ప్రస్తుతానికి దీన మనుస్కుడవై దీన మనస్కురాలువై ఆ బలీయమైన చేతి కింద ఆ నీతి సూర్యుని చేతి కింద దీన మనస్కుడవై దీన మనస్కురాలువై నిన్ను నువ్వు తగ్గించుకొని అప్పు చెప్పుకో తర్వాత చూద్దు కానీ వెళ్ళమన్నప్పుడు వెళ్ళో ఉండమన్నప్పుడు ఉండో నిన్ను ముందుకు నడిపించినా దానికి ఒక ప్రణాళిక ఉంది నిన్ను ఉన్న చోట నిలబెట్టినా ఒక ప్రణాళిక ఉంది సమస్తమును నెరవేర్చగల దేవుని వైపు నీ దృష్టి నిలుపు పట్టుదల నీది కాదు గుర్తు రాసుకో ఈ మాట పట్టుదల నీది కాదు నిన్న ఒక అద్భుతమైనటువంటి ఆణిమూచంగా తీర్చిదిద్దాలన్న పని పట్టుదల దేవుడు పట్టాడు ఆయన అన్నది నెరవేర్చి నాకు వదలడు ఆమెన్ చెప్పు చెప్పు పట్టుదల మన అయితే అయిపోయింది ఎప్పుడు కానీ పట్టుదల మనవి కాదు ఆయన ఆయన పట్టాడు పట్టు మొదటి విడత పట్టిన పట్టుకు కొంతవరకు పని జరిగింది ఇప్పుడు మనం దర్శనం మర్చిపోతాం మన వాగ్దానాలు మర్చిపోతాం దారుణం సంవత్సరం కూడా పూర్తిగాల అయిపోయింది మర్చిపోయారు అందరూ కానీ ఆయన నీకు ఇచ్చిన ప్రామిసులు మొత్తం గుర్తు పెట్టుకుంటాడు తగిన కాలంలో ఒకటో ఒకటి ఒకటో ఒకటి ఒకటి మొత్తం మెరుగు తండ్రి నా మిగిలిన సహోదరులకి తండ్రి నుంచి ఎడబాటు లేదు నా తండ్రితో కలిసి బ్రతికే ధన్యత వాళ్ళకు దొరికింది నా తండ్రితో కలిసి భోంచేసే భాగ్యం వాళ్ళకి దక్కింది పదిహేడేళ్ల వయసు నాది ఎందుకు నా తండ్రి నుంచి నన్ను వేరు చేశా దేవా నా పితరుడైన అబ్రహాము దేవా నా పితరుడైన ఇసాకు దేవా నా తండ్రి ఇష్రాయలు ఇష్రాయలు దేవా యాకూబ్ దేవా వాళ్ళందరూ దొరల్లాగుంటే నన్నెందుకు బానిసగా అప్ప వాళ్ళందరూ నా తండ్రికి దగ్గరలో ఉంటే నన్ను ఎందుకు అనాథలాగా వదిలేసావయ్యా వాళ్ళందరూ ఘనతలో ఉంటే నన్నెందుకు నిందల పర్వంలో ఉంచావయ్యా వాళ్ళందరికీ ఉన్నాయా ఈ కష్టాలు ఎవసేపు కష్టాలు కష్టాలు ఉన్నాయా ఎవసేపు నిందల నిందలు ఉన్నాయా యోసేపుకున్న బాధలు ఉన్నాయా లేవు తండ్రి లేదు కానీ యోసేపుకు తండ్రి అడబాటు బానిస బతుకులు లేవు కానీ యోసేపుకు బానిస బతుకు జైలు జీవితాలు లేవు కానీ యోసేపుకు జైలు జీవితం చెయ్యని నేరానికి నిందలు మోసిన పరిస్థితి లేదు కానీ యోసేపుకు నిందలు వాళ్ళందరికంటే నేనే ఎక్కువ చెడ్డబడినా నాకు ఈ శిక్షలు న్యాయమేనా ఏమో ఆయన హృదయంలో ఎంత నలిగాడు ఆయన ఎంత ఏడ్చుకున్నాడు కానీ దేవుని సమాధానం ఏంటి యోసేపుకు తెలుసా యోసేపు ఐగుప్తుని ఏలేవాడు అవుతాడని యోసేపుకు తెలుసా యోసేపు తన కుటుంబానికి అన్నదాత అవుతాడని యోసేపుకు తెలుసా ఐగుప్తు చుట్టుపట్ల ఉన్న ప్రాంతాలకి లక్షలాది మందికి కడుపు నింపేవాడవుతాడని యోసేపుకు తెలుసా యోసేపు బ్రైట్ ఫ్యూచరు ఆయనకి తెలుసు పడుతున్న కష్టాలే చూస్తున్నారు కానీ ఈ కష్టాలు వెనుకున్న గొప్ప ఆధిక్యత రాబోతున్న ఆశీర్వాదకరమైన జీవితాన్ని వాళ్ళెవరూ చూడలేదు ఎస్తేరు చూడలేదు అబ్రహాం చూడలేదు యోసేబ్ చూడలేదు నా బతుకు నేను కూడా చూడలేదు నేను చాలా ఏడ్చుకున్నా నా పరిస్థితులను బట్టి కానీ దేవుడు ఆ వేదనల పర్వమంతా ముగించి దేవుడు తన కార్యాన్ని మొదలుపెట్టినప్పుడు ఇప్పుడు ప్రతిదినం ఒక ఆశ్చర్యమే నాకు ప్రతిదినం ఒక ఆశ్చర్యమే ఎన్ని రీతిలో స్థుతించాలో ఎంత మయం పరచాలో కూడా అర్థం కా జీవితకాలం స్థుతించినా సరిపోనంత కార్యాన్ని నా పట్ల ఆయన జరిగించేసారు ఒక్కటి ఫైనల్గా చెప్తా చివరిగా జనములకు ఆశీర్వాదకారమట్లు జనములకు దీవెన కరణం అగునట్లు నా దేవుడు నిన్ను వాడుకునేది మాత్రం కద్దు కన్ఫామ్ ఈ విషయంలో పట్టు పట్టింది నువ్వు కాదు నా దేవుడే పట్టాడు పట్టు పట్టు నా దేవుడే పట్టుకున్నాడు నిన్ను చేయి పట్టుకున్నాడు వదులుతాడా చూద్దా నీకే అర్థమైందిగా భవిష్యత్తు ఈరోజు నీ కన్నీళ్ళు అనాడు ఆనందగా నాతో